అందరికీ నమస్కారం. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుడు. హార్ట్ అటాక్ సంబంధించింది గుండెపోటు. గుండెపోటు రావడానికి గల కారణాలు ఏంటంటే నైరుతి బ్లాకే, అంటే పొడుగు ఇట్లా చక్కగా పోతలేదు. ఇది ఇది వచ్చి దీన్ని తగిలిందంటే పడమర నైరుతి నైరుతి వీధి పోటు అవుతుంది. దీని తోడుగా చక్కగా ఆగ్నేయం పెరుగుతూ అంటే దక్షిణాగ్నేయం పెరుగుతుంది. గలవ కింద నల్లబొందు ఉంటుంది. ఇక్కడ దీంట్లో హేతువాదులు ఉంటాంటారు, దేవుళ్ళు దా ఇలా బా పట్టించుకోరు. మేము పిల్లల పిల్లలు బాగుంటే మాకు కడుపు చాలంటారు. ఈయనకు ఈ నడకల వల్ల, ఈ దక్షిణాగ్నేయం పెరగడం వల్ల డబ్బు ఉంటుంది, బ్యాంకులలో వేసుకుంటారు, ఉంటారు మంచిగానే. కానీ తప్పనిసరిగా హార్ట్ అటాక్ సంబంధించింది ఇంజన్గా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది ఈ వీధి పోటు అనేది మహా డేంజర్గా ఉంటుంది. వాస్తుగా ఉంటుంది ఇల్లు, కానీ ఇది మాత్రం ఇది పెరిగింది ఉంటుంది. దక్షిణం ఆగ్నేయం పెరగడం వల్ల సమస్య వస్తుంటుంది. ఈ పెరిగిన దాంట్లో కూడా లవ్ సంబంధించింది పెళ్ళిళ్ళు అవుతాయి. ఇది అంటే ఈ మ్యాటర్ మీద గలవకేరళ బంధు ఉన్నా లవ్ మ్యా మ్యాటర్ వస్తుంటుంది. దక్షిణాగ్నేయం పెరిగిన భార్య భర్తలు అన్యోన్యంగా ఉంటారు. ఈ ఇంటి ఓనర్కి ఎన్నటికైనా ఓ ముప్పై నలభై సంవత్సరాల వరకు హార్ట్ అటాక్ అయిపోయి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇల్లుకు ఆంజనేయం వేసుకుంటే ఈ పొడుగు ఎంత ఉన్నది, ఈ బాట ఎక్కడ ఉన్నది, బాట ఎంతవరకు ఎండ్ అయింది, ఏది ఉన్నది, ఎక్కడ గల్వ కేంద్రంగా నలబంద నీటిగుంటుంది, ఈ పొడుగు ఎంత, వైశాల్యం ఎంత, మీరు అక్కడనే ఉండాలి, ఏ గ్రామం జిల్లాలు ఎక్కడనే ఉండాలి. మీ ఫోన్ చేసి నాకు చెప్తే ఓన్లీ పేరు ఏది తీసుకొని నాకు చెప్తే చాలు, మొత్తం మేము ఇది స్కెచ్ చేస్తాం. ఈ ఇల్లు పొడుగు గింతున్నది, అడ్డం గింతున్నది, రూములు గింతున్నది, పెరిగింది గీత, ఆగ్నేయం పెరిగింది, ఇక్కడ కప్పులు ఉంటాయి మళ్ళీ ఈ జోన్లో. తెలియదు మీకు, ఏ మేమే పిచ్చి భ్రమలో ఉంటారు వీళ్ళు, ఎవ్వరు లెక్క చేయ వాడకట్టోళ్ళను కానీ ఏదైనా ఉంటే రుబాబుగా పోతాంటారు, అన్యోన్యంగా ఉంటారు, మంచి ప్రవర్తుంటారు, కానీ గుణాలు మారే వీళ్ళు ఇంట్లో. ఇసొంటి ఉన్న దాంట్లో హార్ట్ అటాక్ వచ్చే ప్రాబ్లం ఉన్నది. ప్లస్ మళ్ళీ ఏంటంటే ఇక ఇది ఇదొక ప్రాబ్లం అయితే కొందరికి ఇక ఈ బాట ఉండదు, నైరుతుల టాయిలెట్ బాత్రూమ్ ఉంటుంది గిట్లా, ఇక్కడ నైరుతులు ఉంటుంది కదా, నైరుతుల బాత్రూమ్ ఇట్లా కూడా ఉంటుంది కొందరికి. ఈ నడక పశ్చిమ నడక సాగి ఇంజనీర్ల కాడ పెడతారు, ఇట్లా పెట్టి గలవకి ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్ పెడతారు, ఇట్లుంటుంది, ఇట్లా వస్తుంది, వచ్చి లోపలికి పోతుంటాం. అట్లా కూడా గుండెపోటు హార్ట్ అటాక్ సంబంధించింది వచ్చే అవకాశం లేదు. ఇంజనీరింగ్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి వాస్తు పథకాలు వేసేటోళ్ళే కానీ ఇంజనీర్లే కానీ ఇవన్నీ కొలతలతో పథకాలు వేస్తారు మన వాళ్ళు మంచి నెంబర్. నాకు ఆ పథకాలతో అవసరం లేదు. నేను ఇక్కడ చెప్పింది ఉన్నదా లేదా, పొడుగు ఉన్నదా డబల్ ఉన్నదా, ఏ ఇంజనీరింగ్ కానీ పథకాలు వేసే ఏ వాస్తులే కానీ ఎవరైనా కూడా ఇదన్నీ మనం డిక్లేర్ చేస్తాను. మా వీడియోల దగ్గర రెండు వందల పదిహేను వీడియోలని మీరు వాళ్ళ సెల్ నెంబర్లు వాళ్ళ పేర్లు పెట్టినా నెంబర్ ఉన్నది, అట్లా చూసుకోండి. గిట్లా ఇల్లు చూస్తారు మంచిగా ఉన్నది. ఈ దొంగనాడికి ఎందుకు ఇట్లా పశ్చిమ నైట్ ఓపెన్ చేసి లాట్రిన్ బాత్రూమ్ పెడతారు.
ఇది కూడా తప్పు మనకు. ఈ రెండు బెడ్రూమ్ మంచిగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ వీధి పోటుకు చెప్పినాం. ఈ నైరుతిలో ఇక ఇది ఉంటుందా, ఈ టాయిలెట్ బాత్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మనకు మన తల్లులు ఏం చేస్తారంటే ఇక పోవడానికో చేపలు కడుక్కోవడానికో బార్డర్ ఎత్తారు, గిన్నెలు బోల్దాం కాడానికి. ఈ బార్డర్ వేయడం వల్ల ఇది ఈశాన్యం కట్ అవుతుంది. ఇది ఈశాన్యం కట్ అయిన కిందకు వస్తుంది. ఇది నైరుతి కట్టే, ఈ నైరుతి వీధి పోటు ఈశాన్యం కట్టేది. మళ్ళా ఆరు కోణాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కోణాలు. ఈ ఆరు కోణాలు అయితే కథం అన్ఫిట్ అవుతా ఉంటుంది. అంటే ఇంటి ఓనర్కు సంబంధించింది దీంట్లో లవ్ మ్యారేజ్ అవుతా ఉంటుంది, హార్ట్కు సంబంధించింది వస్తూ ఉంటుంది. ఎవ్వరి శక్తి లెక్క చేయరు. వీళ్ళ ప్రపంచంలో వీరు ఉంటుంది, బంధువులతోటి అయ్యా అన్నదమ్ములతోటి రిలేషన్ తోటి బంద్ అయ్యి వీళ్ళు ఎక్కడో ఉండి జీవించుతూ ఉంటారు. వీళ్ళు లాస్ట్కి ఆస్ట్రాకి వచ్చి జీవితం నాశనం అయిన తర్వాత చేయగలుగుకుంటే లాభం లేదు. ఎందుకంటే ఎట్లా ఉండని ఇల్లు అది మంచిదా కాదా, స్కానింగ్ రిపోర్టు మనకు హార్ట్కి సంబంధించింది రోగాలు పచ్చము, ఆ రోగాలతో మనం స్కాన్ చేయాలి పరీక్షలు. ఇది మన కళ్ళతోటి మనం చూసేది విధానం. ఇక్కడ మీ మీ ఇంటికాడ మీరు ఉండరు, పొడుగు అడ్డాలు చెప్తా ఉంటాం, పొడుగు ఎంతో చెప్తా ఉంటాం, అక్కడ సమస్య చెప్తాం. తప్పనిసరిగా నమ్మవలసిందే. విశ్వమాన శ్రేయసే మా లక్ష్యం, అంజన వాస్తవాన్ని సాధ్యం. అది మీ అసలు చెప్పడానికి మేము చెప్తాను. నెక్స్ట్ టాపిక్ ఇంకో విషయాన్ని మనం మళ్ళీ పునరావృతం చేయడం జరుగుతుంటుంది. నచ్చ సర్చ్ చేయండి, గంట బెల్ కొడతాం, మా బిడ్డ కొడుతుంటే
ఇప్పుడు ఆ స్ట్రోక్ రాకుండా, హార్ట్ అటాక్ రాకుండా నివారణ ఎట్లా చేయొచ్చు?
హార్ట్ హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ఈ దక్షిణాగ్ని కట్ చేసుకోవాలి. ఇదంతా తీసేస్తాం. ఆరు కోణాలు కూడా వద్దు మనకు. ఈ గల్వ నల్ల బంధు ఉంది అనుకో, ఈ పక్కకు తీసుకుని పెట్టుకుంటాం పరిష్కారాలు. ఇది ఉన్నదా, ఇది వద్దు మనకి. ఇక నైరుతిలో పెట్టుకోవాలంటే దీన్ని సీల్ చేస్తాం. ఈ సెల్ఫ్లు ఇస్తాం. ఇక్కడ గలం టు గలం పారు తీసుకుంటాం. ఇది ఇట్లా తీయం మనం. ఇక్కడ రెండు గలంలో హృదయ సంకటం ఏర్పడుతూ ఉంటుంది. ఇంటి ఓనరు నిర్ణయం చేసుకోలేకపోతా ఉంటుంది. భార్య గయ్యాలతనం ఉంటా ఉంటుంది, ఏం చెప్పేది చెప్పలేకపోతా ఉంటాడు. ఇది ఒక్కటే గల్వ, గల్వ టు గల్వ పార్ టు పార్ పెట్టుకుంటే ఇది నెంబర్ వన్ ఎక్సలెంట్ ఉంటుంది. అయితే ఏ రోడ్ అన్నా కానీ మనకు ఈ సెల్ఫ్లు పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా మనం ఏంటంటే దేవుని కూడా పెట్టుకోవచ్చు, కొంత టాయిలెట్ బాత్రూమ్ కూడా ఇస్తాము. ఈ వీధి పోట్ల కోసానికి మళ్ళీ మనం వేరే వీడి తీద్దాం, దాని గురించి అప్పుడు ఆలోచించేద్దాం. ఇట్లా సరి చేసుకుంటే నెంబర్ ఉంటుంది. ఈ బాట కోసానికి మనం అటంగా ఇక్కడ దీన్ని చేసేది ఏంటంటే ఇక్కడ ఇంత పొడుగు కట్టుకోవాలి వీధి పోటుకు, రౌద్దోడు కట్టుకొని దీన్ని తలిగితే ఇక్కడ ఎనిమిది ఫీట్ల ఎత్తు ఉండాలి. ఇది ఎనిమిది ఫీట్ల ఎత్తు, రౌతు కూడా ఉండాలి చక్కగా. దీన్ని తలిగి ఇట్లా చక్కగా పోవాలి, కాంపౌండ్ తీయాలి. కొన్ని కాంపౌండ్ లేని వాటికి మనం ఇట్లా ప్రయోగం చేసినాం, ఎక్సలెంట్ ఉంటుంది. ఈ వీధి పోటు లేకుండా చేయడం జరిగింది, దక్షిణాగ్ని లేకుండా చేసుకోవడం జరిగింది. గేట్ ఎదురుగా సంపు తీసేసుకున్నాం, మనం ఇక్కడ సంపేసుకున్నాం.
ఈ నివారణ సింపుల్ పని ఇట్లా మీరు. కానీ నేను చెప్పినా కదా నేను చేసుకుంటాను, మీ సొంత తెలివి ఉపయోగిస్తుంటే అది కత్తి మీద సాము లాంటిది, ఎప్పుడేం కొట్టేది తెలియదు. అది ఎన్ని ఫీట్లు వచ్చింది అంజనంలో స్కెచ్ చేసుకుంటాం కాబట్టి ఎన్ని ఫీట్లు తీయాలి, ఎక్కడ పెట్టాలి అని మన అంజనంలో మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక ఏ చూసినాం కదా నేను వాస్తవనే నేనే చెప్తా, నేనే కట్టించుకుంటా, మొత్తం చేస్తా అంటారు. అది మీ సొంత తెలివి ఉంటే అది కత్తి మీద సాము లాంటిది. ఎట్టి పరిస్థితుల్లో సొంత నిర్ణయాలు చేసుకుంటే మీరే పతనం అవుతారు. జాగ్రత్త. ఈ వీడియో చూసింది కదా మీరు, చూసిన తర్వాత ఒక లైక్ చేసి అంటే మీరు చూసిన దానికి ఇంకోళ్ళకి పాస్ అవుతుంది, వాళ్ళు చూసుకుంటారు. ఇటువంటి ఉంటే మా కాంటాక్ట్ కానీ మా నెంబర్ ఉంటుంది, ఎప్పటికి సూర్యలింగం ఉంటుంది. మీరు ఎట్లా ఉండండి, ఈ మీ విషయాలు చెప్పొద్దు, మీ బాధలు చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, మేము చెప్తాం, నిరూపణ చేస్తాం, అప్పుడు నమ్మి మీరు రండి. నచ్చితే సబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే పాజ్ చేయండి. నా పేరు దామోదర్ ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. నచ్చితే సబ్ చేయండి, గంట గెలిపి పెడతాం, మా వీళ్ళు వస్తుంటుంది. విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, అంజన వాస్తవం సాధ్యం.